తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు రాబోయే మే నెలలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి గురువు యొక్క మార్పు, దీని వలన మరి మేషం నుండి మీనరాశి వరకు మొన్నటి వరకు కూడా ఉగాది రాశి ఫలాలు, ఉగాది పంచాంగము, అంతకుముందు జనవరిలో ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగాలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటి అంటే విశేషంగా అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహం మార్పు. ఉగాది రానే వచ్చింది. అయినప్పటికీ ఇట్టి ఉగాదిలో కొన్ని రాశుల వారికి బాగుందని చెప్పారు, కొన్ని రాశుల వారికి బాగాలేదు అని చెప్పారు. ఏవైతే బాగుంది అని చెప్పినటువంటి వారికి ఇప్పటికీ కాస్త బాగాలేని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద గ్రహము గురుగ్రహము. మనకు రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల నాలుగో నెలలో మార్పు చెందినటువంటి గ్రహము మరలా రెండు వేల ఇరవై ఐదులో మేలో పద్నాలుగవ తారీఖు రోజు తన యొక్క గమ్యాన్ని మార్చుకోబోతూ ఉన్నది. మిథునంలోకి ప్రవేశం జరగబోతూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు వృషభంలో ఉండేటువంటి గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నది. ఎట్ the same time రాహుకేతువుల మార్పు కూడా ఇదే మే నెలలో జరుగుతూ ఉన్నది. సో ఒక శనైశ్వరుడు మారడము, ఒక గురుగ్రహము మారడము ఎంత అవసరమో, ఎట్ the same time రాహువు కేతువు మార్పు వలన చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు రాబోతున్నవి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో. అందులో ముఖ్యంగా మేషరాశి, మీనరాశి, ఎట్ the same time సింహరాశి. ఎవరికైతే బాగా లేవు అని అనుకునేటువంటి రాశులు ఉన్నాయో వారికి ఈ రాహుకేతువులు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు మరి ఈ యొక్క గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాట, చివరి మాట, గోచారములో గ్రహస్థితి, గ్రహచారంలో గ్రహస్థితి వేరువేరుగా ఉంటుంది. సో మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిదే గ్రహస్థితి. ప్రజెంట్గా మారేటువంటి గ్రహాలు గోచారం. సో మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్గా ఉంటుంది. మరొక మాట, జన్మనామము వేరుంటుంది, వ్యవహారిక నామము వేరుంటుంది ఇక్కడ చాలామందికి. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని విషయాలను అర్థం చేసుకొని మీకు అద్భుతమైనటువంటి రెమెడీయా, రిజల్టా, ఏం జరుగుతుంది, ఏం జరుగు జరిగింది, జరగబోతోంది అనేటువంటి అన్ని విషయాలు చెప్పేటువంటి వారు ఒక ఆస్ట్రాలజర్, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కన్సల్ట్ అయ్యేటువంటి పరిస్థితి చేయండి. Okay, all the best. So ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి దయ వల్ల మనకున్నది. కనుక మీరు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఛాలెంజ్గా చెప్తున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది కూడా మేమే చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాన్ని మీరు గమనించుకోండి ప్రేక్షకులు. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ యొక్క గురువు యొక్క మార్పు వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను రెండు వేల ఇరవై నాలుగులో పొందారు వీరు. రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల తర్వాత నుండి గురువు యొక్క మార్పు వల్ల సంతానం లేని వారికి సంతాన యోగం, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహము, దీంతో పాటు ఎవరైతే గృహానికి సంబంధించినటువంటి పనులు ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితులు, అదేవిధంగా విదేశీ ప్రయాణాలు, ఇలా చాలా మట్టుకు వృషభ రాశి వారికి ప్లస్ అయితే కొందరికి మైనస్ అయినవి. ఆ మైనస్ ఎందుకు అయినవి అంటే వారి వ్యక్తిగత జాతక రీత్యా నడిచేటువంటి దశ అంతర్దశలు బాగా లేక వారికి కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొని ఉన్నారు. మరి వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మే పద్నాలుగు తర్వాత మారే అటువంటి వీరి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహము వీరికి ద్వితీయ భావానికి వెళుతున్నాడు. అంటే రెండో భావము, రెండో భావం అంటే కుటుంబము, ధనస్థానము. మరి కుటుంబంలో చక్కటి సౌఖ్యంగా కుటుంబం ఉండేటువంటి పరిస్థితి, కలిసిమెలిసి చక్కటి కీర్తి వృద్ధి, ధనాదాయము, దాన ధర్మాలకు సంబంధించినటువంటి నిర్వహణ, మనోనిబ్బరము, శారీరక శ్రమతో పాటుగా కొంత సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఎంతో ఆస్కారం అధికంగా ఉంది. ఇక్కడ వృషభ రాశి వారికి వాస్తవానికి పదకొండో భావంలో శనైశ్వరుడు ఉండడం వల్ల ప్రతి పనిలో కూడా లాభదాయకంగానే ఉండబోతున్నది, ప్రతి పనిలో కూడా. ఇక ఇప్పుడు రెండో భావంలోకి గురుగ్రహము, అదేవిధంగా రాహుకేతుల మార్పులు కూడా ఉన్నవి. సో ఈ గురుగ్రహము యొక్క మార్పు అనేటువంటిది మనకు కొంతమేర పర్వాలేదు అనేటువంటిది కనబడుతున్నది. ఎందుకు అంటే కొంత రెండో భావంలో ధనానికి సంబంధించినటువంటి ఇది ముందుకు వెళ్ళినా కూడా మరి ఆరో భావములో ఈ యొక్క గురుగ్రహం ఉండడం వల్ల కొంతమేర ఉద్యోగ మార్పిడి కనబడుతుంది. అనూహ్యమైనటువంటి కొన్ని ఆపదలు, కొంతమేర మీరు పనిచేసే చోట మీ బాస్ వద్ద నుండి కొంత చివాట్లు కానీ, కొంతమేర అసంతృప్తి వాతావరణం కానీ మీ యందు పై అధికారులకు, అదేవిధంగా కొంతమేర అగ్ని సంబంధిత ఇబ్బందులు, అగ్ని బాధ, కొన్ని కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితి, లేదా కొన్ని వస్తువులు పోగొట్టుకునేటువంటి పరిస్థితులు కనబడుతున్నవి. ఎట్ the same time బంధుమిత్రులతో కొంతమేర మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. సో ఇంకను ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు అంటే వృత్తికి సంబంధించినటువంటి దాంట్లో కొంత చికాకుగా అనిపించినా కూడా ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుండి రెండు వేల ఇరవై ఆరు మూడవ నెల వరకు ఒకవేళ ఉద్యోగం మారాలి అనుకున్నా కూడా మీ వ్యక్తిగత జాతకరీత్యా నడిచేటువంటి దశ అంతర్దశలు చూసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకు అంటే ద్వితీయాత్ గురువు మీకు కొంత మాత్రమే అనుకూలంగా ఉంటాడు. ఇక పదో భావాన్ని కూడా ప్రేరేపిస్తున్నాడు. పదో భావం అంటే వృత్తి. ఇక్కడ అనుకున్నటువంటి కార్యాలకు విఘ్నాలు తీసుకువచ్చుడు. అదేవిధంగా కొంతమేర మనకు ఎక్కువగా ఆశ చూపించడము, ఎవరో పలానా పని చేస్తే పలానాది అవుతుంది, లేదా పలానా దగ్గర నిధులు ఉన్నాయి, పలానా వద్ద ఇంకేదో ఉంది, ఇలా ఆశ చూపించి మనల్ని మోసం చేసే పరిస్థితి ఉంటుంది. అది కూడా గమనించుకోండి. వ్యర్థ తిరగడాలు అంటే వృధా తిరగడాలు, వృధా సంచారము. ఏదో ఊహించుకొని అక్కడికి వెళతారు, అక్కడ ఏది ఉండదు. సో గమనించుకోండి అదొకటి. వృత్తి భగ్నము ఇందాక మనం చెప్పుకున్నాం. ధనధాన్య ప్రాప్తి, ఎవరికి ధనధాన్య ప్రాప్తి అంటే ఎగుమతి దిగుమతి చేసేటువంటి వ్యాపారులకు, ఈ యొక్క చిరు వ్యాపారులకు, కూరగాయకు సంబంధించినటువంటి బిజినెస్ చేసేటువంటి వారికి, ధనధాన్యాలు అంటే ధాన్యాలకు సంబంధించి బిజినెస్ చేసేటువంటి వారికి, సో ఓవరాల్గా వ్యవసాయదారులకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు, లాభదాయకంగా ఉంది. ఓవరాల్గా వృషభ రాశి వారికి ఈ యొక్క గురువు యొక్క మార్పు అనేటువంటిది చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటిగా కొంత పర్వాలేదు. ఎంత అంటే శనైశ్వరుడు మీకు లాభస్థానంలో ఉన్నాడు కనుక శనైశ్వరుడే ఈ సంవత్సరం మొత్తము మిమ్మల్ని కాపాడాడు. సో గురువు గురువు అంటే ఖచ్చితంగా మీ తండ్రి గారికి లేదా చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు ఎక్కడైనా కనబడినా వారికి నమస్కరించుకొని ఇంత సన్మానం లాంటివి చేసి వారికి ఏమైనా కాస్త స్వీట్ కానీ ఇవ్వడం వల్ల గురువు యొక్క అనుగ్రహం పొందుతారు. ప్రతిరోజు కాస్త శర్కరను నోట్లో వేసుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళండి, లేదా కాస్త బెల్లాన్నైనా నోట్లో వేసుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళే ప్రయత్నం చేయడం వల్ల కొంతమేర పర్వాలేదు అనే పరిస్థితి ఉంది వృషభ రాశి వారికి. Okay, all the best.